ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ త్రయోదశోధ్యాయః. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగః. పద్దెనిమిదో శ్లోకం. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. ఈ అనంత విశ్వములో ప్రకాశించే అన్ని వస్తువులకు ప్రకాశాన్ని ఇచ్చేది తపస్సు కంటే వేరైనది కేవలం జ్ఞాన స్వరూపము. ప్రతి ఒక్కరూ తెలియ తెలియ తెలియదగినది జ్ఞానమునకు గమ్యం. అంటే జ్ఞానమున జ్ఞానముచే పొందదగినది సకల ప్రాణుల హృదయములలో ఆత్మస్వరూపంగా వెలుగుతున్నది అని ఈ పరబ్రహ్మ చెబుతూ ఉంది. ఈ అనంత విశ్వంలో నక్షత్రాలు ప్రకాశిస్తున్నాయి. సూర్యుడు కూడా ఒక నక్షత్రమే అని మనకు తెలుసు. ఈ నక్షత్రాలన్నీ స్వయం ప్రకాశాలు, తమకు తాముగా ప్రకాశిస్తున్నాయి. ఈ నక్షత్రాల వెలుగును ప్రతిఫలిస్తూ ఆ నక్షత్రాల చుట్టూ ఉన్న గ్రహ గ్రహాలు ఉపగ్రహాలు ప్రకాశిస్తున్నాయి. వాటి వెలుగులో మనం ఈ ప్రపంచాన్ని చూస్తున్నాం. ఇవే కాకుండా అగ్ని, విద్యుత్తు కూడా ప్రకాశిస్తుంది. వీటన్నింటికీ ఆ ప్రకాశాన్ని వెలిగే తత్వాన్ని ఇచ్చినది ఎవరంటే సమాధానం ఆ పరబ్రహ్మమే. అందుకే జ్యోతిషామపి తజ్జ్యోతిః అంటే ఈ అనంత విశ్వంలో వెలుగునిచ్చే అన్ని వస్తువులకు వెలుగును ఇచ్చేది జ్యోతి రూపంలో ఉండేది అని అర్థం. వెలుగు ఉన్న చోట చీకటి ఉండదు. కటిక చీకటిలో ఉన్న దీపం, కటిక చీకటిలో చిన్న దీపం పెడితే చీకటి పటాపంచలైపోతుంది. అంటే చీకటి కంటే వేరైనది, చీకటిని పారదోలేది వెలుగు ఒక్కటే. జ్ఞానజ్యోతి వెలిగితే అజ్ఞానం అనే అంధకారము దానంతట అదే పోతుంది. ఆ భావాన్నే ఇక్కడ ప్రకటించాడు పరమాత్మ. ఈ పరబ్రహ్మ తత్వమును తెలుసుకోవటమే జ్ఞానము అని అంటారు. ఈ జ్ఞానం అందరూ తెలుసుకోదగినది, పొందదగినది. దీనినే జ్ఞేయము అని కూడా అంటారు. జ్ఞేయము అంటే తెలియదగినది. జ్ఞానం ఇష్టం ఉంటే తెలుసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ప్రతి వ్యక్తి తెలియద తెలియదగినది అంటే జ్ఞేయ వస్తువు. ఈ పరబ్రహ్మము జ్ఞానం కలిగి ఉంది, తెలుసుకోదగినది. తెలుసుకుంటే లాభం ఏమిటి అంటే ఆ పరబ్రహ్మను పొందటమే అనే జ్ఞానము యొక్క గమ్యము ఏది తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవలసింది ఉండదో అదే పరబ్రహ్మతత్వము. అది తెలుసుకుంటే ముక్తి దానంతట అదే లభిస్తుంది. ఎందుకంటే ఈ జ్ఞానమునకు జ్ఞేయమునకు గమ్యం అదే కాబట్టి. మరి ఈ పరబ్రహ్మతత్వము ఎక్కడ ఉందంటే హృది సర్వస్య విష్టితం, ఎక్కడో లేదు, అందరి హృదయాలలో నిలిచి ఉంది అని చెప్పాడు పరమాత్మ. పరబ్రహ్మ ఎక్కడో ఉన్నాడు అని వెదకనవసరం లేదు, ప్రతివారి హృదయాలలో ఉన్నాడు. కానీ ఆ పరబ్రహ్మను గురించిన జ్ఞానమే మనకు లేదు. మనం ఈ శరీరమే నేను అనుకుంటున్నాం, అహంకారంతో బతుకుతున్నాం, అదే అజ్ఞానం. ఇప్పుడు పైన చెప్పబడిన నాలుగు శ్లోకాల్లో ఉన్న పదాలకు వివరంగా అర్థం చేసుకుందాం. అసక్తం అంటే ఏమాత్రము ఆసక్తి లేనిది, అంటే ఆత్మస్వరూపంగా క్షేత్రంలో ఉన్న ఆ క్షేత్రం చేసే పనుల మీద ఎటువంటి ఆసక్తి చూపనిది. బహిరంతచ్చ భూతానాం, భగవంతుడు ఎక్కడున్నాడు అంటే లోపల, అంటే సమస్త ప్రాణికోటి హృదయాలలోనూ, బయట అంటే ఈ అనంత విశ్వమంతటా ఉన్నాడు, అంటే జీవుల లోపల ఆత్మగా బయట పరమాత్మగా ఉన్నాడు. ఆచరం ఆచరం చరమేవచ అంటే పరమాత్మకు కదలిక ఉంది, కదలిక లేదు. ఈ ద్వంద్వాలను ఎలా సమన్వయం చేయాలి అంటే డబ్బా నిండా బియ్యం పోసి గట్టిగా మూత పెడితే లోపల ఏమీ కదలదు, కదిలినట్టు అనిపించదు. అదే కొంచెం వెలితిగా ఉంటే లోపల బియ్యం కదులుతాయి. ఈ విశ్వమంతటా నిండి ఉన్న పరమాత్మకు కదలిక లేదు, కానీ ప్రకృతి రూపంలో ప్రాణుల రూపంలో కదలినట్టు అనిపిస్తున్నాడు. అంతటా నిండి ఉన్న దానికి కదలిక ఏముంటుంది? సూక్ష్మాత్వాత్త సూక్ష్మాత్వాత్త విజ్ఞేయం, పరబ్రహ్మము అది సూక్ష్మము అంటే పరమాణు స్వరూపం, మామూలు కంటికి కనపడదు. అలాగే ఈ శరీరము కూడా స్థూల శరీరము, సూక్ష్మ శరీరము అని రెండుగా ఉంటాయి. జాగ్రత్తావస్థలో స్థూల శరీరము, స్వప్నావస్థలో సూక్ష్మ శరీరము ప్రవర్తిస్తుంటుంది. ఈ సూక్ష్మ శరీరం నుంచి వాసనలను పూర్తిగా నాశనం చేస్తే ఆ పరమాత్మ అవుతుంది.
దీనిని అనుభవించవలసిందే కానీ కనపడదు. ఈ రెండింటిలోనూ పరబ్రహ్మ స్వరూపము నిక్షిప్తమై ఉంటుంది. దూరస్థంచ అంతికేనచ అంటే దూరంగా ఉన్నాడు, అతి దగ్గరగా ఉన్నాడు. దూరము దగ్గర అనేవి అక్కడ అక్కడకు ఇక్కడకు మధ్య దూరమును సూచిస్తుంది. అప్పుడు ఇప్పుడు అనేది కాలం సూచిస్తుంది. పరబ్రహ్మకు కాలము దూరం లేదు. అంతటా ఉన్నవాడికి, అన్ని కాలములలో ఉన్నవాడికి కాలము దూరం ప్రసక్తి లేదు. విశ్వమంతటా నిండి అతి దూరంగా ఉన్న పరమాత్మ అందరి హృదయాలలో అతి దగ్గరగా ఉన్నాడు. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం. పరమాత్మ ఒక్కడే నిత్యుడు, ఎల్లప్పుడూ ఉండేవాడు. ఆయనను విభజించటానికి వీల్లేదు. కానీ ఆత్మస్వరూపుడుగా అన్ని జీవరాశుల్లో ఉన్నాడు. పరమాత్మ స్వరూపము పూర్ణమే. జీవరాశులలో ఉన్న ఆత్మ పూర్ణమే. ఎటువంటి పూర్ణములో నుంచి మరొక పూర్ణం వచ్చింది, మరలా ఈ పూర్ణం ఆ పూర్ణంలో కలిసిపోతుంది. కాబట్టి అంతా పూర్ణమే, అవిభాజ్యమే. సూర్యుడు ఒక్కడే అయినా వివిధ జలములలో విడివిడిగా ప్రకాశించినట్టు పరమాత్మ కూడా వివిధ శరీరములలో ఆత్మస్వరూపుడుగా గోచరిస్తున్నాడు. కాబట్టి అవిభక్తుడుగాను విభక్తుడుగాను మనకు గోచరిస్తాడు పరమాత్మ. భూతభృచ్చ గ్ర గ్రసిష్టు పరమాత్మ ఒక్కడే. సృష్టించేటప్పుడు బ్రహ్మ, పోషించేటప్పుడు విష్ణువు, లయం చేసేటప్పుడు శివుడు. కానీ మనం అజ్ఞానంతో వారిని వేరువేరుగా అనుకుంటూ ఉంటాము. తమసః పరముచ్యతే అంటే ఈ ప్రకృతి త్రిగుణాత్మకము. ఈ మూడు గుణములలో ఉన్న హెచ్చుతగ్గుల వలన మనకు అంతా మాయగా కనిపిస్తుంది. దానినే తమస్సు అంటారు. ఈ మాయకు అవతల ఉండేవాడు అనగా పరమైన వాడు పరమాత్మ. పరమాత్మకు జీవాత్మకు మధ్య మూడు గుణములతో కూడిన మాయ అనే తెర అడ్డుగా ఉంది. ఈ మాయను దాటి మాయకు అవతల ఉన్న పరమాత్మను దర్శించాలి. అదే సాధకుడి లక్ష్యం. జ్ఞానం, జ్ఞేయం, జ్ఞానగమ్యం. జ్ఞానం తెలుసుకోవలసింది జ్ఞేయం అంటే తెలుసుకోదగినది. మనం ఎన్ని తెలుసుకున్నా అసలు తెలుసుకోదగినది ఏదో దానిని తెలుసుకోలేకపోతున్నాం. కానీ జ్ఞానమునకు అంటే తెలుసుకోవలసిన వాటి గమ్యం జ్ఞేయము.
అంటే తెలుసుకోదగిలని దగినది, తెలుసుకోవటమే. హృది సర్వస్య విష్టితం అంటే ఈ పరబ్రహ్మతత్వము ఎక్కడో లేదు, అందరి హృదయాలలో అధిష్టానంగా ఉంది. కానీ మనమే తెలుసుకోలేకపోతున్నాం. పిపీలికాది బ్రహ్మ పర్యంతము అన్న జీవరాశులలో ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. పంతొమ్మిదో శ్లోకం. ఇతి క్షేత్రం తదా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్తయే తద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే. అర్జున, నీకు ఇప్పటిదాకా క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, జ్ఞానము, జ్ఞేయము వీటి గురించి క్లుప్తంగా చెప్పాను. నా భక్తులు వీటి గురించి తెలుసుకుని నా గద్ద నా దగ్గరకు చేరుకోవడానికి అర్హులు అవుతున్నాడు. జ్ఞానం ఎంత సంపాదించినా తెలుసుకోవలసింది తెలుసుకోలేకపోతే ఆ జ్ఞానం వృధా. తెలుసుకోవలసింది తెలుసుకోవాలంటే దానికి భక్తి ముఖ్యం. అందుకే మద్భక్త అని వాడాడు. అంటే నా భక్తుడు మాత్రమే నా గురించి తెలుసుకోగలడు అని భావం. ముందు భక్తి అనే పుష్పం పూరిస్తుంది, అందులో నుండి జ్ఞానము అనే ఫలము పండుతుంది. కాబట్టి పరమాత్మను చేరుకోవాలంటే గురువు మీద, పరమాత్మ మీద అచంచలమైన భక్తి, విశ్వాసము కలిగి ఉండాలి. జపము, తపస్సు, కీర్తన వీటిలో భగవంతుని ఆరాధించాలి. అప్పుడు భక్తునికి మంచి బుద్ధి పుడుతుంది. మనస్సు చెడు మార్గం నుంచి మంచి మార్గంలోకి మళ్ళుతుంది. అప్పుడు గురువు దగ్గర నుంచి శాస్త్రములు, పురాణాల నుంచి జ్ఞానము సంపాదిస్తాడు. తరువాత తెలుసుకోవలసిన పరమాత్మ గురించి తెలుసుకుంటాడు. అదే ముక్తికి మార్గం. దీనికంతా మూలం భక్తి, శ్రద్ధ, నిరంతర అభ్యాసం. కొంతమంది మేము భక్తులము, మాకు ఈ జ్ఞానంతో సంబంధం లేదు, మా భక్తే మమ్మల్ని ఉద్ధరిస్తుంది అని అనుకుంటారు. అది సరికాదు అని పరమాత్మ స్పష్టంగా చెబుతున్నాడు. భక్తి అనేది మొదటి మెట్టు, జ్ఞానము సంపాదించటం రెండో మెట్టు. తెలుసుకోవలసింది తెలుసుకోవటం అంటే బ్రహ్మతత్వం గురించి తెలుసుకోవాలి మూడో మెట్టు అంటే. కానీ మొదటి మెట్టు మీదనే ఉండి మాకు అంతా తెలుసు అనటం అజ్ఞానం. కాబట్టి మొదట భగవంతుని మీద భక్తి, శ్రద్ధ అలవరుచుకోవాలి. తరువాత భగవంతుని గురించి జ్ఞానం సంపాదించాలి.
తరువాత భగవంతుని గురించి తెలుసుకోవాలి. ఈ మెట్లు అన్నీ ఒకటి వెంబడి ఒకటి ఎక్కిన నా భక్తులు మద్భావాయ ఉప ఉపపద్యతే, చివరకు నా భావమును అంటే నన్నే పొందుతారు, అంటే జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందుతారు అని పరమాత్మ మనకి హామీ ఇస్తున్నాడు. ఇప్పటి వరకు అర్జునుడు అడిగిన ఆరు అంశములలో నాలుగు అంశముల గురించి పరమాత్మ క్లుప్తంగా వివరించారు. ఆఖరి రెండు అంశములంటే ప్రకృతి, పురుషుడు గురించి వివరిస్తున్నారు. హరే కృష్ణ.